ఈరోజు బీర్పూర్ మండల కేంద్రంలో మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శివసేన రెడ్డి ఆదేశాల మేరకు బీర్పూర్ మండల కేంద్రంలో ఈరోజు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మేము గత ప్రభుత్వము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సిని నిరుద్యోగులు ఎంతగానో మాలాంటి ఉద్యోగం రాక నిరుద్యోగులు మిగిలిపోయినారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న డిఎస్సి వేయడం జరిగింది. అందుకనే మేము నిరుద్యోగుల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఏదైతే ఆరు గ్యారెంటీల్లో భాగంగా నాలుగు గ్యారెంటీలు కూడా అమలు చేశారు. అందుకనే నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారని చెప్పేసి దృష్టిలో ఉంచుకొని నిన్న మెగా డిఎస్సి వేయడం జరిగింది. ఈ నిరుద్యోగుల తరపున మా బీర్కూర్ మండల యువజన కాంగ్రెస్ తరపున మేము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.